ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉత్తరాంధ్ర ఇలవేల్పు నూకాంబికకు పట్టు వస్త్రాలు సమర్పించిన జిల్లా ఇంచార్జి మంత్రి కొల్లు రవీంద్ర. అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు కొత్త అమావాస్య శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి.
అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. జాతర మహోత్సవాలు ప్రారంభోత్సవం సందర్భంగా శనివారం ఉదయం రాష్ట్ర గనులు, భూగర్భ, ఎక్సైజ్ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, జిల్లా collector Vijayakrishnan, joint collector M Jahnavi, శాసనసభ్యులు Konathala Ramakrishna, Panchakarla Ramesh Babu, Sundarapu Vijay Kumar, K S N Raju, urban finance and infrastructure development corporation chairman Peela Govinda Satyanarayana, A P Gavara సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, కొప్పుల వెలమ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పివిజి కుమార్ అతిథులుగా పాల్గొన్నారు. అమ్మవారి దర్శనం అనంతరం అతిథులకు ఆలయ అధికారులు వేద ఆశీర్వచనాలు, అమ్మవారి ప్రతిమ ప్రసాదాలు అందజేశారు.
ఏ గనగన గంటల్లో నూకాంబకు ఘనమైన పూజలే నూకాంబకు,
గనగన గంటలు నూకాంబకు, ఘనమైన పూజలే నూకాంబకు.
అర ధనదాన దప్పులే నూకాంబకు, దండిగా మొక్కులే నూకాంబకు.
ధనధన దప్పులే నూకాంబకు, దండిగా మొక్కులే నూకాంబకు.
అరే అనకాపల్లి క్షేత్రం నింగి నేల అంతా, అబ్బా అనకాపల్లి క్షేత్రం నింగి నేల అంతా, అంబరమంటే సంబరాలే నూకాలమ్మకు వేడుకలే.
అందంగా మెరువంగా మురిసిపోతుండంగా, అందంగా మెరువంగా మురిసిపోతుండంగా. అంబరమంటే సంబరాలే నూకాలమ్మకు వేడుకలే.
ఏ గనగన గంటల్లో నూకాంబకు ఘనమైన పూజలే నూకాంబకు.
ధనధన దప్పులే నూకాంబకు, దండిగా మొక్కులే నూకాంబకు.
అరే చుట్టూ ఆమడ పెట్టు భక్తులంట, చూడంగా రెండు కళ్ళు జాలవంట.
చుట్టూ ఆవిడ పెట్టు భక్తులంట, చూడంగా రెండు కళ్ళు జాలవంట.
కోవెల చుట్టూ దీపాలంట, శతకోటి కాంతులై వెలుగునంట.
జాతరని ప్రారంభించుకున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి ఇది రాష్ట్ర పండుగగా అమ్మవారికి పట్టు వస్త్రాలని సమర్పించడం జరిగింది. పెద్దలు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి కృషితో, అలాగే పెద్దలు పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ రమేష్ గారి కృషితో మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అఫీషియల్గా మరి ఈ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయటం, అలాగే తొలిసారిగా అమ్మవారికి బట్టలు సమర్పించే అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి ఈరోజు నూకాంబిక అమ్మవారు అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రోజులతో సంబంధం లేకుండా వచ్చి అమ్మవారికి ఇక్కడ సేవించుకుంటూ ఉంటారు. అటువంటి అమ్మవారి ఆలయానికి మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ నుంచి ఐదు కోట్ల రూపాయలు ఇస్తే, అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల కోర్టులో వేస్తే అక్కడ కోర్టులో కూడా క్లియర్ అయింది. వడ్డీతో కలిపి ఆరున్నర కోట్ల రూపాయలు, అదేవిధంగా శ్రీవాణి నుంచి మరో కోటిన్నర, మొత్తం కలిపి దాదాపు ఎనిమిది కోట్లు, మొత్తం పది కోట్లతో ఇవాళ దేవాలయం మరి నూతనంగా నిర్మాణం జరుగుతూ ఉంది. బహుశా రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అమ్మవారి ఆలయాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఇటువంటి ఆలయాలు మా సనాతన ధర్మం, సనాతన అంటే సద్ధర్మం, అనాథగా మనకు వస్తున్నటువంటి ధర్మం. ఇవాళ మనది ఒక సెక్యులర్ స్టేట్, అన్ని మతాల్ని అన్ని ప్రాంతాన్ని గౌరవించుకోవాలనేదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగానే ఈరోజు మన హిందూ దేవతల్ని, ముస్లిం దేవతల్ని, అలాగే క్రిస్టియన్స్ కూడా గౌరవించుకుని ముందుకెళ్ళడమే ప్రభుత్వం యొక్క విధానం. దానిలో భాగంగా అమ్మవారి జాతరలు చేయడం ద్వారా ఆ ప్రాంతాల యొక్క, ఎందుకంటే అనకాపల్లి ప్రాంతంలో మరి అమ్మవారి ఆలయం ఒక దివ్యక్షేత్రంగా, అలాగే ఒక టూరిజంగా డెవలప్ అవడానికి కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మరి ఆ ఉద్దేశంతో వాళ్ళ ప్రభుత్వం కూడా ప్రధానమైనటువంటి దేవాలయాన్ని బాధ్యతగా తీసుకుంటూ భవిష్యత్తులో టూరిజంను కూడా పెద్ద ఎత్తున పెంచుకోవడానికి టెంపుల్ టూరిజంను కూడా ప్రభుత్వం తరఫున చేయాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కూడా ఉంది.
కనబడనివ్వట్లేదన్నయ్య.
తప్పకుండా ఈ ఆలయానికి ఇంకా ఏది అవసరాలు ఉన్నా కూడా సంపూర్ణంగా చేసి భక్తులకి అన్ని విధాలా కూడా సౌకర్యాలు కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే ఈ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి, ఎంపీ గారికి, సీఎం రమేష్ గారికి, పీలా గోవింద్ గారికి, దాడి వీరభద్రరావు గారికి, మరి ఆలయ కమిటీకి ఉత్సవ కమిటీ చైర్మన్గా నాగసింహ గారిని, అలాగే వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తారు.
పది సంవత్సరాలు రాష్ట్ర విభజన తర్వాత కానీ గత ప్రభుత్వ హయాంలో ఏవైతే నష్టపోయామో అవన్నీ కూడా పూడ్చే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి బాటలో తీసుకెళ్లి వారు ఇచ్చిన వాగ్దానం మేరకు ఉత్తరాంధ్ర ఇలవేలుపైనటువంటి కొత్త అమావాస్య పండగని రాష్ట్ర పండగగా తీర్చిదిద్దాలనే ఎన్నికల ముందు ఏవైతే ప్రకటించారో అవి నిరూపించే విధంగా ఈ రోజున వెంటనే మొదటి సంవత్సరం పండగ ఇది రాష్ట్ర పండగగా వారు ప్రకటించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి మన మంత్రివర్యులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా వచ్చి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చి వారు గౌరవ అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు, ఇదే మొదలుపెట్టమే కాదు ఉత్తరాంధ్ర ఎలవేలుపుని రాష్ట్ర పండగగా తీర్చిదిద్దడంలో సహకరించినటువంటి మన మంత్రివర్యులు రవీంద్ర గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి, గోవింద్ గారికి, దాడి వీరభద్రరావు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ ఉత్సవం ఎంతో ఘనంగా గతంలో కంటే ఘనంగా జరిగే విధంగా సహకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఆ నూకాలమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ రాష్ట్రంపై, రాష్ట్ర ప్రజలపై ఉండాలి అని కోరుకుంటూ రేపు వచ్చే ఉగాదికి ఒక పర్వదినంగా నూతన తెలుగు నూతన సంవత్సరం పండగ కాబట్టి ఉగాది కూడా ఈ నెల రోజులు కొత్త అమావాస్య కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అది ఉగాది ప్లస్ కొత్త అమావాస్య అన్నీ కూడా కలిపి చేసే విధంగా ఎన్టీఆర్ స్టేడియంలో మంచి కార్యక్రమాలు ఈ ముప్పై రోజులు మన సంస్కృతిని ప్రతిబింబించే విధంగా నేటి తరానికి సంస్కృతి గురించి తెలిసే విధంగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా సహకరిస్తున్న ప్రజలకు, నాయకులకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.